పెందుర్తి పరిధిలోని సీతారాం గార్డెన్స్ లో జరిగిన చోరీ కేసులో పెందుర్తి క్రైమ్ పోలీసులు ఒకరిని అరెస్ట్ చేశారు. ఫిబ్రవరి నెలలో రమేష్ ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి రెండు వందల గ్రాముల బంగారం, ఐదు వందల గ్రాముల వెండి దోచుకుపోయారు. రమేష్ భార్య ఫిర్యాదుతో దర్యాప్తు చేపట్టి అదే ప్రాంతానికి చెందిన సుజాతను అదుపులోకి తీసుకుని వస్తువులు స్వాధీనం చేసుకున్నట్లు క్రైమ్ ఎస్ఐ సూరిబాబు తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. Good morning. ఈరోజు ఈ పత్రికా ప్రకటన ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే రెండు వందల గ్రాములు గోల్డ్ రికవరీ చేయడము, డిటెక్ట్ చేయడము జరిగింది. ఇది ఈ కేసు రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటలకి సత్యవానిపాలెము పెందుర్తి లిమిట్స్ ఎస్టీబీఎల్ లిమిట్స్ నుంచి కంప్లైంట్ కొయ్యాన రమేష్ అనే అతను అతని భార్య కలిపి వచ్చి కంప్లైంట్ ఇవ్వడంతో దర్యాప్తు చేపట్టాము. వాళ్ళు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు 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 వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై మూడు వాళ్ళు ఇక్కడ శ్రీహరిపురంలోని గాజువాక దగ్గర ఉన్న శ్రీహరిపురంలోని వాళ్ళు చుట్టాల ఇంటికి వెళ్ళారు, అత్తగారి ఇంటికి వెళ్ళారు. అత్తగారి ఇంటికి వెళ్ళి వచ్చిన తర్వాత తర్వాత వచ్చి చూసుకునేటప్పటికి బంగారం పోయిందని వాళ్ళు ఆవిడ చూశారు. చూస్తే భర్తకి చెప్పకుండా చెప్తే ఎక్కడ దెబ్బలాడతారని చెప్పి అలాగా దాచి ఉంచుకున్నారు. కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఆయన అడిగాడు. ఆయన అడిగిన తర్వాత కూడా పోయిందని చెప్పిన వాళ్ళు వెతికారు. ఎక్కడ పోయింది, ఎలా పోయింది ఏంటనేది తెలియలేదు వాళ్ళకి. తర్వాత మాకు సిపి గారికి తర్వాత కలిశారు వీళ్ళు. కలిసిన తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చారు, మళ్ళీ చూసాము. తర్వాత అయిన తర్వాత కూడా మళ్ళీ మొన్న ఇంకా ఫైనల్గా రెండో తారీఖున నిర్ధారించుకొని ఇది పోయిందండి ఖచ్చితంగానని చెప్పేసి మాకు వచ్చి చెప్పడంతో మేము దర్యాప్తు చేపట్టి మాకు సాంకేతిక కారణాలు టెక్నాలజీ సహాయంతో రాబడిన సమాచారం వాటితోని మేము దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇది ఎలా జరిగిందంటే వీళ్ళు ఎవరైతే ఇంటి ఓనర్ పైన ఉంటారో కింద వీళ్ళు అద్దెకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే హౌస్ కట్టుకోవడం నిమిత్తము పక్కన ఇంట్లో దిగారు. వాళ్ళు ఎక్కువగా ఉండేవారు కాదు. హౌస్ కట్టడానికి ఆ పక్కకి అటువైపు వెళ్ళిపోతూ ఉండేవారు. అలాగా గమనించి ఇంటి ఓనరు వచ్చాము, ఇది అవకాశం చూసి ఆవిడ చిన్నపల్లి సుజాత అన్న ఆవిడ నలభై నాలుగు సంవత్సరాలు ఆవిడే ఈ దొంగతనం చేసిందని నిర్ధారించాము, డిటెక్ట్ చేశాము. ఆవిడ దగ్గర ఉన్న బంగారం ఈ రికవరీ చేశాము. సుమారు రెండు వందల గ్రాములు గోల్డ్ అండ్ నలభై తులాలు వెండిని రికవరీ చేశాము. ఇప్పుడు ఇది మీరు చూశారు. మీరు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ టీంలోని మొత్తం నాతో పాటు మా ఎస్ఐ సూరిబాబు గారు అండ్ టీము అందరూ ఇక్కడ పెందుర్తి స్టేషన్ అందరూ కూడా మొత్తము దాదాపు ఈ వారం రోజుల నుంచి అది ఇచ్చేసి రెండు వేల ఇరవై ఐదుని కంప్లైనెంట్ రాయుడు దుర్గా భవానీ అని వచ్చారు. ఆవిడ స్కూల్లోని టీచర్గా పనిచేస్తున్నారు. ఇక్కడ మన జనచైతన్య లేఅవుట్లో నివసిస్తూ ఉంటారు. ఆవిడ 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 భర్త ఇద్దరూ కలిపి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదుని ఆ కోఆపరేటివ్ బ్యాంకులోని గోపాలపట్నం పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న గోపా కోఆపరేటివ్ బ్యాంకులోని తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించుకొని తీసుకున్న తర్వాత వాళ్ళ ఆటోలో ఎక్కి అక్కడి నుంచి ఇక్కడ మన పెందుర్తి జనచైతన్య కాలనీ కాలనీకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆటో పెందుర్తి స్టేషన్ దగ్గర దిగారు. అయితే ఈ మధ్యలోనే ఒక అమ్మాయి, ఒక లేడీ ఎక్కడం జరిగింది. అది వాళ్ళు గమనించారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసుకున్నారు. చూసుకున్న తర్వాత ఈ బ్యాగ్లో పెట్టిన బంగారం ఆరున్నర తులాల బంగారం కనబడలేదని మనకి మొన్న వచ్చి రిపోర్ట్ చేశారు. అప్పుడు వరకు వాళ్ళు కూడా వెతుకుతున్నారు. వెతికి ఇంకా దొరకపోయేటప్పటికి ఇలాగ ఆటోలో పోయిందని నిర్ధారించుకుని మనకి కంప్లైంట్ ఇవ్వడంతో ఆ రోజు నుంచి దర్యాప్తు చేపట్టి ఇందులో ముద్దాయి అయినటువంటి మాకిరెడ్డి గణేష్ ఎలియాస్ గని ఆడ దొంగని పట్టుకోవడం జరిగింది. ఇది ఈవిడి మొదటిసారి ఈ నేరం చేయడము జరిగింది. ఈ దీన్ని డిటెక్ట్ చేయడం అండ్ రికవరీ చేయడంలో మా ఎస్ఐ సూరిబాబు గారు అండ్ వీళ్ళ టీము అందరూ నాగరాజు, ఏఎస్ఐ శ్రీనివాస్ గారు, ఇంకా మిగతా స్టాఫ్ అందరూ కూడా దీంట్లో ప్రతిభ కనిపించారు. వీళ్ళందరికీ కూడా సిపి గారు అండ్ డీసీపీ గారు ఉత్తర్వుల మేరకు వీళ్ళకి రివార్డు అందజేయడం జరుగుతుంది. ఇదండి విషయం.